మనిషి శరీరం ఒక అద్భుతం. మన ప్రాచీన శాస్త్రాలైన జ్యోతిష్యం, హస్త సాముద్రికం, సాముద్రిక శాస్త్రం వంటివి శరీరంలోని ప్రతి భాగానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యతను ఆపాదించాయి. కేవలం ఆరోగ్యం, అందం మాత్రమే కాదు, వ్యక్తిత్వం, భవిష్యత్తు, అదృష్టాన్ని కూడా ఈ భాగాలు ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే మన దంతాల అమరిక కేవలం నవ్వినప్పుడు కనిపించే అందాన్ని మాత్రమే కాకుండా మన అదృష్టాన్ని, ఆర్థిక స్థితిని, స్వభావాన్ని, ఆరోగ్య రహస్యాలను కూడా వెల్లడిస్తుందని ఈ శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందరో జ్యోతిష్య నిపుణులు దంతాల అమరిక ఆధారంగా వ్యక్తిత్వ విశ్లేషణలు, భవిష్యత్తు అంచనాలు వేస్తున్నారు. ఉదాహరణకు కొన్ని దంతాలు పెద్దవిగా ఉండడం, వాటి మధ్య ఖాళీలు ఉండడం, లేదా దంతాలు ఒకే వరుసలో కాకుండా కొద్దిగా వంకరగా ఉండడం వంటివి ఒక్కో రకమైన అదృష్టాన్ని, దురదృష్టాన్ని సూచిస్తాయని చెబుతారు. అలాగే దంతాల రంగు, ఆకారం, వాటి సంఖ్య కూడా వ్యక్తి జీవితంలో సానుకూల, ప్రతికూల ప్రభావాలను చూపుతుందని జ్యోతిష్య నిపుణులు వివరిస్తున్నారు. కొందరికి దంతాల మధ్య చిన్నపాటి ఖాళీలు ఉంటే వారిని ధనవంతులుగా, అదృష్టవంతులుగా పరిగణిస్తారు. మరికొందరికి దంతాలు చాలా దగ్గరగా ఒత్తుగా ఉంటే వారికి మంచి ఆరోగ్యమని, దీర్ఘాయుషు ఉంటుందని నమ్ముతారు. ఇలా మీ పళ్ళ అమరిక ఎలా ఉంటే మీరు మహా అదృష్టవంతులు, ఏ రకమైన దంతాలు ఉన్నవారు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారో వంటి ఆసక్తికరమైన విషయాలను ప్రాచీన గ్రంథాలు, జ్యోతిష శాస్త్రాల ఆధారంగా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మీ పళ్ళు చక్కగా వంకరలు లేకుండా ఒకదానికొకటి వరుసగా అమరి పాలవలే తెల్లగా మెరుస్తూ ఉంటే అది అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కేవలం ఆరోగ్యానికే కాకుండా అదృష్టానికి కూడా ప్రతీక. ఇలాంటి పలువరుస ఉన్నవారిపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుందని ప్రగాఢ నమ్మకం. వీరు ఆర్థికంగా స్థిరపడతారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా విజయం సాధిస్తారు. ఉద్యోగమైనా వ్యాపారమైనా వారికి అన్నీ కలిసి వస్తాయి. సమాజంలో వీరికి గౌరవం, ఉన్నత స్థానం లభిస్తాయి. వారి మాటలకు విలువ ఉంటుంది. వారి సలహాలను అందరూ పాటిస్తారు. నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. వీరు ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తారని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెబుతారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా దీర్ఘాయుష్యు పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఉంటాయి. అందరూ కలిసిమెలిసి ఉంటారు. వీరి ఆలోచనలు స్పష్టంగా ఉండడం వల్ల సరైన నిర్ణయాలు తీసుకుని జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు.
గందరగోళం లేకుండా ప్రతి అంశాన్ని విశ్లేషించి తేలికైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం వీరికి ఉంటుంది. ఈ లక్షణాలు వారిని విజయ పథంలో నడిపిస్తాయి. సాధారణంగా పళ్ల మధ్య ఖాళీలు ఉంటే దంత సమస్యగా భావిస్తారు. దంత వైద్యులు దీనిని సరిచేయడానికి పలు చికిత్సలు సూచిస్తారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం పళ్ల మధ్య చిన్నపాటి ఖాళీలు ఉండడం అదృష్టానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ముందు పళ్ల మధ్య సన్నని ఖాళీ ఉన్నవారు ఆర్థికంగా లాభపడతారని, అనుకోని ధనప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈ లక్షణం ఉన్న వ్యక్తులు తెలివైన వారు, వేగంగా నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యం కలవారని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. వారి ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. అది సరైన పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఈ ప్రత్యేకమైన పళ్ల అమరిక సంపద వృద్ధికి, అదృష్టానికి మార్గమని భావిస్తారు. వారి తెలివితేటలు, వేగవంతమైన నిర్ణయాలు ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకోవడానికి తోడ్పడతాయి. మనిషికి సాధారణంగా ముప్పై రెండు దంతాలు ఉంటాయి. అయితే ఎవరికైతే ఈ ముప్పై రెండు దంతాలు సంపూర్ణంగా ఎటువంటి లోపం లేకుండా ఉంటాయో వారు మహా అదృష్టవంతులుగా పరిగణించబడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది కేవలం సంఖ్యాపరమైన విషయం కాదు. ఇది వ్యక్తి యొక్క జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపే ఒక శుభ సంకేతం. ఇలాంటి వారు దీర్ఘాయుష్ను కలిగి ఉంటారు. అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. వీరు ధైర్యవంతులు, సాహసవంతులు. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోగల శక్తిని కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వెనక్కి తగ్గకుండా దృఢ సంకల్పంతో ముందుకు సాగగలరు. వీరికి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. సమూహాన్ని నడిపించగల సరైన నిర్ణయాలు తీసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. సమాజంలో వీరి మాట చెల్లుబాటు అవుతుందని, వీరు చేసే పనుల్లో విజయం ఖాయమని చెబుతారు. వారి నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం వారిని ఉన్నత స్థానంలో నిలబెడతాయి. పొడవుగా, పదునుగా, బలంగా ఉండే పళ్ళు కూడా అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడతాయి. దంతాల ఈ ప్రత్యేక ఆకృతి జ్యోతిష్య శాస్త్రంలో సానుకూల ప్రభావాలను సూచిస్తుంది. ఇలాంటి పళ్ళు ఉన్నవారు స్థిరమైన జీవితాన్ని కలిగి ఉంటారు. వారి జీవితంలో అనూహ్య మార్పులు తక్కువగా ఉంటాయని, ప్రశాంతంగా, సురక్షితంగా జీవిస్తారని నమ్మకం. వీరు చేసే పనుల్లో పట్టుదలతో పనిచేసి విజయం సాధిస్తారు. ఏదైనా పని చేపడితే దాన్ని పూర్తి చేసే వరకు విశ్రమించరు. ఈ పట్టుదల వారిని ఆర్థికంగా, వ్యక్తిగతంగా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. వీరికి ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయని, ఆయుష్ ఎక్కువ అని కూడా నమ్ముతారు. బలమైన దంతాలు మంచి ఆరోగ్యాన్ని సూచిస్తాయి. ఇది దీర్ఘాయుష్ను దారితీస్తుంది. మీరు నవ్వినప్పుడు మీ పళ్ళు స్పష్టంగా, అందంగా, ఆకర్షణీయంగా కనిపించడం అదృష్టానికి సూచకమని చెబుతారు. ఇలాంటి వారు ఇతరులను సులభంగా ఆకట్టుకోగలరు. వీరు సానుకూల దృక్పథంతో ఉంటారు. స్నేహపూర్వకంగా ఉంటారు. వారి చుట్టూ ఉన్న వారికి ఆనందాన్ని పంచుతారు. ఇది వారి వ్యక్తిత్వాన్ని పెంచుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెస్తుంది. గులాబీ రంగులో ఆరోగ్యకరమైన చిగుళ్ళు కలిగి ఉండడం కూడా ఒక శుభ సూచకమే. పళ్లతో పాటు చిగుళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటే అది కేవలం దంత ఆరోగ్యానికే కాకుండా మంచి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కూడా సూచిస్తుంది. ఇలాంటి వారు దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా మానసికంగా ప్రశాంతంగా ఉంటారని చెబుతారు.
పాలు వంటి తెల్లటి పళ్ళు అదృష్టానికి సూచికని చెబుతారు. స్వచ్ఛతకు, ప్రకాశవంతమైన భవిష్యత్తుకు ఇది ప్రతీక. అయితే కొన్ని సందర్భాల్లో కొద్దిగా పసుపు రంగులో ఉండే పళ్ళు కూడా అదృష్టాన్ని సూచిస్తాయని నమ్మకం. ఇవి సాధారణంగా కొంతమందిలో సహజంగా ఉండే రంగు. ఈ రంగు పళ్ళు ఉన్నవారు ఆర్థికంగా స్థిరపడతారని, వారి జీవితంలో సంపద పెరుగుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా మహిళలకు అందమైన చక్కటి పలువరుస గొప్ప అదృష్టాన్ని తెస్తుందని చెబుతారు. పురాతన కాలంలో దంతాల అమరికను ఒక మహిళ యొక్క అదృష్టాన్ని మరియు భవిష్యత్తును అంచనా వేయడానికి ఉపయోగించేవారు. ఇది కేవలం సౌందర్యానికి సంబంధించినది కాదు, వారి వ్యక్తిత్వం, అదృష్టం, జీవిత గమనాన్ని సూచించేదిగా భావించేవారు. అదృష్ట దంతాల అమరిక కలిగిన మహిళలు తమ జీవితంలో సంపద, ఆనందం, విజయాన్ని ఆకర్షిస్తారని విశ్వసిస్తారు. వారికి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవని, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారని నమ్మకం. అటువంటి మహిళలకు సమాజంలో గౌరవం ఉండేది. పళ్ళ అమరికతో పాటు బుగ్గలపై సొట్టలు అంటే డింపుల్స్, నుదుటిపై ఉన్న పుట్టుమచ్చలు, పొడవాటి వేళ్లు, మృదువైన చర్మం వంటివి కూడా అదృష్టాన్ని సూచించే ఇతర శారీరక లక్షణాలుగా పరిగణించబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.